రైట్, కంటోన్మెంట్ ఉప ఎన్నిక ముందు ఇచ్చిన ఒక హామీ కూడా అమలు చేయలేదని మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీశ్ రావు అన్నారు. రోడ్లన్నీ గుంతలమయం, స్ట్రీట్ లైట్స్ లేవు. మీరు గెలిచాక కంటోన్మెంట్ నియోజకవర్గంలో అభివృద్ధి జరగలేదన్నారు. కంటోన్మెంట్ ఉప ఎన్నికల్లో గెలిపిస్తే 6000 ఇందిరమ్మ ఇండ్లు కట్టిస్తామని చెప్పారు. 23 కోట్ల స్పోర్ట్స్ కాంప్లెక్స్ కట్టిస్తామని చెప్పారు. డిఫెన్స్ భూములను రెగ్యులరైజ్ చేస్తామని కూడా చెప్పారు. ఆ హామీలు అన్నీ ఏమయ్యాయని విమర్శించారు.
వెలగని వీధి దీపాలు ఉన్నాయి. 4000 కోట్లతో అభివృద్ధి చేస్తా అన్నాడు రేవంత్ రెడ్డి గారు. చాలా విషయాలు చెప్పారు. 6000 డబుల్ బెడ్రూమ్ ఇల్లు కడతామన్నాడు. నేను రేవంత్ రెడ్డిని సవాల్ చేస్తున్నా, ఆ రోజు కంటోన్మెంట్ ఎన్నికల్లో ఇదే హౌసింగ్ మంత్రి పొంగులేటి గారు వెళ్ళి కాంగ్రెస్ గెలిస్తే 6000 డబుల్ బెడ్రూమ్ ఇల్లు కడతామన్నారు. ఒక్క ఇల్లు కట్టారా కంటోన్మెంట్లో? ఎక్కడ కట్టారో చూపియండి, మేము రావడానికి సిద్ధంగా ఉన్నాం. కంటోన్మెంట్లో మీరు ఆ రోజు 23 కోట్లతో స్పోర్ట్స్ కాంప్లెక్స్ కడతామన్నారు. ఎక్కడ కట్టారో చెప్పండి, పోదాం చూద్దాం స్పోర్ట్స్ కాంప్లెక్స్ ఎక్కడ కట్టినరో. రెగ్యులరైజేషన్ ఆఫ్ డిఫెన్స్ ల్యాండ్స్ అన్నారు. ఒక్కరికన్నా రెగ్యులరైజ్ చేసిండ్రా? పట్టా ఇచ్చిండ్రా? అంటే ఆనాడు అబద్ధాలు చెప్పి ప్రజలను మభ్యపెట్టి మీరు కంటోన్మెంట్లో గెలిచింది. కంటోన్మెంట్లో ఇవాళ పోయి చూస్తే అన్ని గుంతలు, ఎక్కడ చూసినా పాట్ హోల్స్ ఉన్నాయి. రాత్రిపూట పోతే వెలగని వీధి దీపాలు ఉన్నాయి. ఇంకింత చెడిపోయింది మీరు గెలిచిన తర్వాత. రోడ్లన్నీ గుంతలమయం, రాత్రిపూట వీధి దీపాలు వెలగని పరిస్థితి ఏర్పడ్డది. నువ్వు కంటోన్మెంట్లో ఇచ్చిన ఏ ఒక్క హామీ కూడా అమలు చేయలేదు. 4000